వైయస్ సునీల్ రెడ్డి కుమారుడు వివాహ వేడుకలో చెన్నైలోని హోటల్ లీలా ప్యాలెస్ లో ఘనంగా జరిగింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డితో కలిసి మాజీ మంత్రి డాక్టర్ పి అనిల్ కుమార్ యాదవ్, సినీ నటులు పలువురు రాజకీయ వ్యాపారవేత్తలతో సందడిగా మారింది.
கொஞ்சம் அப்படியே முன்னாடி முன்னாடி மூவ் பண்ணுங்க சார், மூவ் பண்ணுங்க.
ఇది వాళ్ళ బులెటిన్. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu.